అక్కా అక్కా నువ్వు మా అమ్మవే, నీ గుండెల మమ్ము పొదిగితివే. అక్కా అక్కా నువ్వు మా అమ్మవే, నీ గుండెల మమ్ము పొదిగితివే. మన అమ్మ ఏనాడో దైవము చేరినది, ఆ లోటు లేకుండా నీ ప్రేమలో మైమరచితిమి. మన అమ్మ ఏనాడో దైవము చేరినది, ఆ లోటు లేకుండా నీ ప్రేమలో మైమరచితిమి. అక్కా అక్కా నువ్వు మా అమ్మవే, నీ గుండెలో మమ్ము పొదిగితివే. పెద్ద కూతురిలా బాధ్యతలన్నీ మోసావు, పెద్ద కోడలిగా గౌరవమెంతో నిలిపావు. పెద్ద కూతురిలా బాధ్యతలన్నీ మోసావు, పెద్ద కోడలిగా గౌరవమెంతో నిలిపావు. మా పుట్టిన రోజంటే సంబరపడతావు, నీ పుట్టిన రోజున మా కాశీస్సులిచ్చావు. మా పుట్టిన రోజంటే సంబరపడతావు, నీ పుట్టిన రోజున మా కాశీస్సులిచ్చావు. అక్కా అక్కా నువ్వు మా అమ్మవే, నీ గుండెల మమ్ము పొదిగితివే. అక్కా నీ పుట్టిన రోజంటే తెలియని ఆనందం, నా గుండెలో పొంగినది ఆనందాల కెరటం. అక్కా నీ పుట్టిన రోజంటే తెలియని ఆనందం, నా గుండెలో పొంగినది ఆనందాల కెరటం. వరములు ఎన్నో పొందిన అదృష్ట దేవతవు, వరములు ఎన్నో పొందిన అదృష్ట దేవతవు. నీ దీవెనలే ఎల్లప్పుడూ మాకు ఇవ్వుము, నీ దీవెనలే ఎల్లప్పుడూ మాకు ఇవ్వుము. అక్కా అక్కా నువ్వు మా అమ్మవే, నీ గుండెలో మమ్ము పొదిగితివే.
మనవళ్ళు మనవరాళ్ళు ముని మనవళ్ళు, నీ వైభవమే నీ కొడుకు కోడలు. మనవళ్ళు మనవరాళ్ళు ముని మనవళ్ళు, నీ వైభవమే నీ కొడుకు కోడలు. ఆ అమ్మల గన్నమ్మ నీ కండగా, ఆ అమ్మల గన్నమ్మ నీ కండగా, ఆరోగ్యముతో వర్ధిల్లమ్మా నిండుగా, ఆరోగ్యముతో వర్ధిల్లమ్మా నిండుగా. అక్కా అక్కా నువు మా అమ్మవే, నీ గుండెల మమ్ము పొదిగితివే. అక్కా అక్కా నువు మా అమ్మవే, నీ గుండెల మమ్ము పొదిగితివే. మన అమ్మ ఏనాడో దైవము చేరినది, ఆ లోటు లేకుండా నీ ప్రేమలో మై మరచితిమి. ఆ లోటు లేకుండా నీ ప్రేమలో మై మరచితిమి. అక్కా అక్కా నువ్వు మా అమ్మవే, నీ గుండెలో మమ్ము పొదిగితివే, నీ గుండెలో మమ్ము పొదిగితివే. పెద్దక్క, నీకు డెబ్భైవ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ అమ్మవారి సేవలో చక్కని ఆరోగ్యంతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానక్క. God bless you.